అందరికీ శుభోదయం పిల్లలు. ఈరోజు మనం పద్యరత్నాలు పాఠంలోని మూడవ పద్యం గురించి తెలుసుకుందాం. ముందుగా నే పాడుతాను, శ్రద్ధగా వినాలి మరి. చదువు చదవకున్న సౌఖ్యంబు నుండదు, చదువు చదివె నేని సరసుడగును, చదువు మర్మమెరిగి చదివిన చదువురా, విశ్వదాభిరామ వినురవేమా. భావం: మనం సుఖంగా జీవించాలంటే చదువు ఉండాలి. చదువు ఉన్నవాడే అన్నింటినీ చక్కగా గ్రహించగలుగుతాడు. కానీ అసలు చదువు అంటే ఏమిటి? కేవలం పుస్తకాలు చదవడమే కాదు, వాటి నిజమైన భావం తెలుసుకొని చదవటమే నిజమైన చదువు. పిల్లలు, మనం హ్యాపీగా జీవించాలంటే ఎడ్యుకేషన్, చదువు ఉండాలి. చదువుకున్నవారు ఏ విషయాన్నైనా త్వరగా అండర్స్టాండ్, అర్థం చేసుకోగలుగుతారు. పుస్తకాలలోని విషయాన్ని బట్టి కొట్టి ఎగ్జామ్స్, పరీక్షలు రాసి మార్కులు తెచ్చుకోవడం కాదు చదువంటే. ఉదాహరణకు మనం ఏదైనా ఓ మోరల్ స్టోరీ, నీతి కథ చదివామనుకోండి, ఆ కథలోని నీతిని గ్రహించి మన లైఫ్, జీవితంలో దాన్ని ఆచరించగలగాలి. That is real education. అదే నిజమైన చదువు.